Mallela Rajasekhar ప్రస్తుతం ఆయన దాదాపుగా అక్కడ ఇన్ఛార్జ్ తీసుకొని దాదాపుగా 2 years అవుతుంది. కానీ ఆయన సమస్యలతో ఆయననే అడిగి తెలుసుకుందాం. అన్న, మీకు ఇంతవరకు నంద్యాలలో తిరిగినారు, ఏమేమి సమస్యలు ఎదురయ్యాయి?
నంద్యాల జిల్లాలో నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత నంద్యాల జిల్లాలో ఎస్పెషల్లీ మొన్న టికెట్ల అభ్యర్థుల విడుదల విషయంలో కూడా ఒకేసారి 7 అభ్యర్థులు డిక్లేర్ చేయడంతో ఎంతో ప్రజలలో ఊపు వచ్చింది. తెలుగుదేశం కార్యకర్తల్లో కూడా చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు. ఖచ్చితంగా రేపు జరగబోయే 2024 ఎలక్షన్లలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంటు నియోజకవర్గం కూడా తెలుగుదేశం జెండా ఎగరేస్తాము. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని గౌరవంగా గౌరవ సభలకి అడుగు పెట్టేందుకు ప్రతి ఒక్క కార్యకర్త రాత్రి పగులు తేడా లేకుండా కష్టపడి పనిచేస్తున్నారు. ఖచ్చితంగా నంద్యాల నియోజకవర్గంలో అన్ని స్థానాలు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. ముఖ్యంగా ఎందుకంటే కారణం ఇప్పుడున్న ప్రభుత్వము ప్రజల సంక్షేమము శ్రేయస్సును నిర్లక్ష్యం చేసి ఎంతసేపు ఉన్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్లను కక్షపూరిత ధోరణితోని అక్రమ కేసులు బనాయించి తర్వాత రాష్ట్రంలో ఉన్న వనరులను దోచుకొని వాళ్ళు దాచుకోవడం తప్పితే ప్రజల సంక్షేమం మర్చిపోయినారు. అదేవిధంగా ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గానికి వస్తే పాణ్యం నియోజకవర్గపు ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు ఆయన గడిచిన నాలుగున్నర సంవత్సరంలో ఎక్కడనే కానీ డెవలప్మెంట్ అనేది ఎక్కడ లేదు. ఏదన్నా పాణ్యంలో డెవలప్మెంట్ జరిగిందంటే అది ఖచ్చితంగా 2014 2019 సంవత్సరం మధ్యలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధే. అదే అభివృద్ధిలోనే వచ్చిన ఇండస్ట్రీనే జయరాజ్ ఇస్పాత్ స్టీల్ ఫ్యాక్టరీ. అది అప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చింది తెచ్చినదే. ఎయిర్పోర్ట్ కానీ సోలార్ ప్రాజెక్ట్ కానీ ఇట్లా అన్ని కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు జరిగింది. ఈ 4.5 సంవత్సరంలో వీళ్ళు చేసినది ఏదన్నా ఉందంటే పేద ప్రజల స్థలాలను కబ్జాలు చేయడము, ఎక్కడన్నా చెరువులలో నల్లమట్టి ఉంటే అమ్ముకోవడము, భయభ్రాంతులను గురి చేసి భయంకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేసిన ఘనత ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డిది. ఇవన్నీ చూసి ఈ ఇప్పుడు జరుగుతున్న తరుణం ఎలక్షన్ తరుణంలో చాలా మటుకు సర్పంచులు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, ప్రజలైతేనేమి ఎంతోమంది వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరుగుతుంది. ఖచ్చితంగా కూడా భూపాల్ రెడ్డిని భారీగా చరితమ్మను భారీ మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు నంద్యాల ఫ్యాక్టరీలో కొన్ని చక్కెర ఫ్యాక్టరీ కానీ పత్తి ఫ్యాక్టరీలు కానీ లాక్ అయినాయి. ఆలోచనలు ఏమన్నా మీ టీడీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏమన్నా అవకాశం?
మీరు అదే గమనించాలి. లాస్ట్ టైం 2019 ఎలక్షన్లో ఈ వైసీపీకి సంబంధించిన దుర్మార్గమైన ఎమ్మెల్యేలు నూలు మిల్లు ఫ్యాక్టరీ పాణ్యంలో ఆయన కాన్స్టిట్యున్సీలోనే ఉంది. తర్వాత పాణ్యం సిమెంట్స్ కూడా అది ఎంతో అభివృద్ధి చెంది ఇట్లాంటివి అన్ని మిల్లులు, అన్ని చక్కెర ఫ్యాక్టరీ ఒకటి నంద్యాలది. ఈ 7 మంది ఎమ్మెల్యేలకు వాళ్ళ సొంత ఆదాయం తప్పితే ప్రజల కోసము చదువుకున్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అవి తెడిపించింటే ఈ పాటికి ఉద్యోగ అవకాశాలు ఎన్నో వచ్చేటివి. వాళ్ళకి దానిలో మీద అవగాహన లేదు. ఎంతసేపు ఉన్నా ఒకవేళ అవి ఏమన్నా స్క్రాప్లు వస్తే కొనుక్కొని ఆ స్థలం కబ్జా చేయాలనే ఆలోచనే ఉంది తప్పితే వాళ్ళకు మిల్లులు తెరిపియాలనే ఆలోచన ఈ వైసీపీ ఎమ్మెల్యేలకు లేదు. ఖచ్చితంగా రేపు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత లేటెస్ట్ టెక్నాలజీతోని అదే నంద్య పాణ్యము నూలు మిల్లు ఫ్యాక్టరీని రీఓపెన్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
నంద్యాల ఫ్యాక్టరీలు ఎన్నో మూతపడిన ఆయిల్ మిల్లు కానీ, తర్వాత చక్కెర ఫ్యాక్టరీ కానీ, పత్తి మిల్లులు కానీ వాళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఫ్యాక్టరీలు తెరిచేదానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి మళ్ళా రాజశేఖర్ వాళ్ళు ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుతం మనం ఈ వాళ్ళు టీడీపీ ఏజెండా 7 మొత్తం నియోజకవర్గాలు గెలిచి చూపిస్తామని చెప్పి మల్లెల రాజశేఖర్ చెప్పారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర భార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంపదీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.